రీసెంట్గా రేషన్ కార్డ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళందరూ కూడా న్యూ గ్యాస్ కనెక్షన్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది నేను వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసెంట్గా అంటే మొన్న గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది కదా, కొత్తగా రేషన్ కార్డ్స్ అప్లికేషన్ చేసుకోండి అని. అప్పుడు ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. Pradhan Mantri Ujjwala Yojana కింద ఎవరైతే న్యూ గ్యాస్ కనెక్షన్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అప్లికబుల్ అవుతుంది. అండ్ అది కూడా only for new ration card holders. And that మీకు కంపల్సరీగా ఆల్రెడీ ఒకవేళ ఇన్ కేస్ మీకు గ్యాస్ కనెక్షన్ ఉంటుందో మీరు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ కాదు. ఎగ్జిస్టింగ్ గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబుల్. మరి మీది ఎగ్జిస్టింగ్ గ్యాస్ కనెక్షనా కాదా అనేది మీరు ఎట్లా చెక్ చేసుకోవాలి అనుకుంటే, మీకు నార్మల్గా ఎఫ్ఎస్సి వెబ్సైట్ ఉంటుంది కదా, ఎఫ్ఎస్సి వెబ్సైట్కి వెళ్ళి ఎఫ్ఎస్సి సెర్చ్ దగ్గర మీ రేషన్ కార్డ్ నెంబర్ కానివ్వండి, ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్, మీ డిస్టిక్ ఎంటర్ చేస్తే మీరు చెక్ చేసుకోవచ్చు. సో that మీకు తెలుస్తుంది అన్నమాట, అంటే మీరు ఎలిజిబులా కాదా అనేది. అండ్ మీకు రేషన్ కార్డ్ దగ్గర కూడా ఇక్కడ గ్యాస్ కనెక్షన్ అంటే నో కనెక్షన్ అని వస్తుంది కదా, సో వాళ్ళు కూడా ఇది ఎలిజిబుల్ అన్నమాట. అండ్ మీరు ఈ స్కీమ్కి అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనం నార్మల్ ఆధార్ సీడింగ్ చేస్తాము. ఆధార్ సీడింగ్ చేసేటప్పుడైనా కూడా తెలుస్తుంది లైక్ మీకు ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా అనేసి. సో ఇది ఈజీగా అంత తొందరగా అయితే వచ్చే ఈజీగా ఎవరికైనా వస్తుంది అని అనుకుంటారు, బట్ అట్లా ఏం రాదు. ఎవరికైతే ఆల్రెడీ ఉందో వాళ్ళకైతే not eligible. ఇప్పుడు సర్టిఫికేట్స్ అండ్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాము. So first of all 18+ years ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా ఓన్లీ ఫీమేల్స్ మాత్రమే దీనికి అప్లికేషన్ చేసుకోవాలి. అండ్ రేషన్ కార్డులో కూడా ఎట్లాగో ఇంటి యజమాని అంటే ఫీమేల్స్ పేరు పైన తీసుకోవాలి అని అన్నారు కాబట్టి సో మోస్ట్లీ ఉమెన్సే ఉంటారు. And there should be no LPG connection. వేరే ఎక్కడ కూడా మీకు సేమ్ అదే హౌస్లో లేకపోతే ఒక ఇంట్లో కానివ్వండి ఎగ్జిస్టింగ్ ఉండకూడదు LPG connection. Next, adult women should belong to a poor household based on the family income. Next, documents required, know your customer అంటే కేవైసీ అప్లికేషన్ ఫామ్ కంపల్సరీగా కావాలి. Proof of identity, Aadhaar copy కావాలి. అండ్ ఇది కలర్ జిరాక్స్ తీసుకోండి. చాలామంది బ్లాక్ అండ్ వైట్ తీసుకొని సబ్మిట్ చేస్తారు, బట్ కలర్ తీసుకొని సబ్మిట్ చేయాలి. ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కింద only in case address in Aadhaar is different, అంటే మీ అడ్రస్ అనేది పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత డిఫరెంట్గా ఉంటుంది. పెళ్ళికి ముందు ఏంటంటే అమ్మ వాళ్ళది ఉంటుంది, పెళ్లి తర్వాత అప్డేట్ చేసుకుంటే అత్తమ్మ వాళ్ళది ఉంటుంది. సో ఇది లేడీస్కి అప్లికేబుల్ స్కీమ్ కాబట్టి మీది అడ్రస్ మారలేదు అంటే మీరు అదే పెట్టేసేయండి. ఇన్ కేస్ అడ్రస్ మారింది అంటే సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. Next, ration card issued by the state from which application, A state నుంచి అప్లికేషన్ చేసుకుంటున్నారు అనేది కావాలి. Next, Aadhaar card of the applicant family, me family members ఎవరైతే ఉంటారో ఫ్యామిలీ మెంబర్స్ అందరిది కూడా డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఇంకొకటి bank account details, pass copy or పాస్బుక్ది ఉంటుంది కదా ఫ్రంట్ పేజ్, సో అది ఉన్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి. వెబ్సైట్ ద్వారానే అప్లికేషన్ చేసుకోవడము. సో దీనివల్ల కస్టమర్స్కి బెనిఫిట్ ఏంటి అంటే, ఈ స్కీమ్ వల్ల మాకు బెనిఫిట్స్ ఏంటి అంటే మీరు ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. 1300 ఫర్ 5 kg cylinder అయితే పడుతుందంట. సో సెక్యూరిటీ డిపాజిట్ కింద 1700 తీసుకుంటారు. So 950 for 5 kg cylinder charge అయితే చేస్తారు. ఎల్పిజి ఛార్జెస్ వాళ్ళు 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. డొమెస్టిక్ గ్యాస్ కార్డు కింద 25 రూపీస్ ఛార్జ్ చేస్తారు అన్నమాట. సో ఇవి గ్యాస్కి సంబంధించి. అండ్ వీటికి సంబంధించిన ఫామ్స్ కావాలి అంటే కూడా నేను ఇదే వీడియోలో చూపిస్తున్నాను. కేవైసీ ఫామ్ ఇంగ్లీష్లో ఉంది, హిందీలో కూడా ఉంది, సెల్ఫ్ డిక్లరేషన్ది కూడా ఉంది చూడండి. సో కేవైసీ ఫామ్ ఇంగ్లీష్ చూపిస్తున్నాను. ఇక్కడ నేమ్ ఆఫ్ the applicant దగ్గర మీ ఆధార్లో ఎట్లయితే నేమ్ ఉందో అట్లనే ఎంటర్ చేయండి. మీ మిడిల్ నేమ్, లాస్ట్ నేమ్ ఉంటుంది, సో అది ఎంటర్ చేయండి. మీ Aadhaar number, date of birth, proof of address కింద మీరు ఏది సబ్మిట్ చేస్తారో అది, building or colony, street or road, city or town, ఇవన్నీ బేసిక్ డీటెయిల్స్ మీకు చూస్తే అర్థమైపోతుంది. సో ఇది తీసుకెళ్ళి మీ నియరెస్ట్ అంటే ఏదైనా కూడా హెచ్పిఏ కానివ్వండి, భారత్ గ్యాస్ కానివ్వండి, భారత్ పెట్రోలియం కానివ్వండి, ఇండియన్ ఆయిల్, సో ఏదైనా దాంట్లో కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి ఈ సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ కూడా చూపిస్తాను. సో సెల్ఫ్ డిక్లరేషన్లో ఏంటి అంటే మీకు కనెక్షన్ లేదు, మీకు ఎగ్జిస్టింగ్ లేదు అని డిక్లేర్ చేస్తున్నట్టు అనమాట ఇది. సో ఇవన్నీ తీసుకొని సబ్మిట్ చేయాలి. Documents to be filled offline and submit it your nearest LPG distributor. Me nearest ఏదైతే, ఫర్ సపోజ్ హెచ్పి దగ్గర ఉందనుకోండి, హెచ్పిలో చేసుకోండి. లేదు ఇండియన్ ఆయిల్ దగ్గర ఉందంటే ఇండియన్ ఆయిల్, భారత్ గ్యాస్ అయితే భారత్ గ్యాస్, ఎక్కడైనా కూడా మీరు చేసుకోవచ్చు ఈ స్కీమ్కి. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి యాక్చువల్లీ. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులో నో కనెక్షన్ వచ్చిన వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఛానల్ కింద కామెంట్ చేయండి. Thank you.